Pura Local.
Telangana రైతులు పంటలు పండించేందుకే అవస్థలు పడుతున్న నేపథ్యం నుంచి చేతికొచ్చిన పంటను అమ్ముకోవాలంటే కూడా ప్రభుత్వ నియమ నిబంధనలు అడ్డుకొస్తున్నాయనడానికి ప్రధానంగా నిలుస్తుంది పత్తి పంట అమ్మకాలు. ఒకప్పుడు పండిన పత్తి పంటను నేరుగా జిన్నింగ్ మిల్కి తీసుకెళ్లి అమ్ముకునే పరిస్థితి నుంచి దళారులను తప్పించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక నిబంధన ఇప్పుడు వారి పాట గుదిబండగా మారిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన వివరాలకు వెళ్ళే ముందు నమస్తే, నేను మీ మధుకర్ రెడ్డి, మీరు చూస్తున్నారు Pura Local news. పండిన పత్తిని దళారులు లేకుండా జిన్నింగ్ మిల్లుకు వెళ్ళి అమ్ముకోవాల్సిన క్రమం నుంచి స్మార్ట్ ఫోన్లో యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని అమ్ముకోవాలని చెప్పి ప్రభుత్వము CCI ఏదైతే నిబంధన పెట్టిందో ఇప్పుడు అది అమ్ముకోవడానికి కష్టంగా మారుతుందని ఆవేదన చెందుతున్నారు. జిన్నింగ్ మిల్లులోకి పత్తి వెళ్ళాలంటే నేరుగా రైతు ఇక్కడ పత్తిని తీసుకొని వెళ్ళాల్సిన ఒకప్పటి పరిస్థితి నుంచి ప్రస్తుతం యాప్ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎలా ఉంది? అసలు రైతులకు స్మార్ట్ ఫోన్లు ఉంటాయా? స్మార్ట్ ఫోన్లో కపాస్ కిసాన్ అనే యాప్లో స్లాట్ బుక్ చేసుకొని ఎంత పంట పండించారు, పట్టా పాస్బుక్ సంబంధించిన నెంబర్లు అవన్నీ తీసుకొని స్లాట్ బుక్ చేసుకొని వెళ్తే అక్కడ వెళ్ళిన తర్వాత ఆ స్లాట్ ప్రకారంగా ఆ రోజు అమ్మకాలు జరుగుతాయి, కొనుగోలు జరుగుతాయి. అయితే దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా పండించిన పంటను అమ్ముకోవాలన్నా త్వరగా అమ్ముకోవాలన్నా కూడా రైతులకు ఇబ్బందిగా మారిందని చెప్తున్నారు. ప్రస్తుతం కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కపాస్ కిసాన్ యాప్ అనేది ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే ఫెసిలిటీ వాళ్ళకు ఉపయోగకరంగా ఉందా లేకుంటే దాన్ని ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పా, ఇప్పుడు మీది కౌలా లేకుంటే ఓనా?
కౌలే.
ఏంది ఏం పరిస్థితి ఇప్పుడు?
అయితే కౌలు దాదాపు జూన్ కాంచెల్లి ఇప్పటిదాకా వచ్చింది. వాతావరణం మంచిగా లేక ఈ ఏరుదామంటే కూలోళ్ళు సరిగా ఇబ్బందులే, దిగుబడి లేక, వర్షాలు పంట పండినాక కొట్టుడు కొట్టుడు ఇవి ఏరింది పండింది ఏరుకుందామన్నా ఇబ్బంది అవుతుంది. మిల్లులకైనా కానీ 6-7 వేల పత్తి 3,500 4,000 తేమ ఎక్కువ ఉందని అనుడు, రైతులు ఎటువైనా ఇబ్బందులే కలుగుతున్నాయి. ఏం కౌలు పట్టి కౌలు రైతులే ఎక్కువ ఆత్మహత్య చేసుకుంటారు. దిగుబడి రాక పట్టేటప్పుడే పట్టద్దు కానీ పట్టి తప్పు చేసుకుంటారు.
అయితే ఇప్పుడు మీరు ఈ పత్తి పంట అమ్ముకోవాలంటే ఈ ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక స్లాట్ వస్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత అప్పుడు మీకు దీనిలో తేమ ఎంత ఉన్నది ఏందని అక్కడ నుంచి చెప్తున్నారా? ముందే మీరు ఈ తేమకు సంబంధించిన సమాచారం అందులో పెట్టాలా?
అయితే తేమ పోగానే చూస్తారు, చూసి తేమ చూస్తే పాయింట్ రాస్తుర్రు. రాసి మళ్ళీ ఆడికి పోయినాక రేటు పాయింట్ రాస్తుర్రు. ఈ తేమ పాయింట్ రాసుడే. ఇక రైతు ఇక ఇవాళ 25,000 వస్తాయని పోతే 15,000 వస్తలేవు 4 క్వింటాలు పట్టకపోతే. అన్ని ఇబ్బందులే ఉండే. కూలోళ్ళు గిలోళ్ళు అన్ని ఎదుర్కోవాలి. అన్ని చేయాలంటే ఏడా వెనకనే పడుతుంది. ఏదైనా కానీ ముందుకు పోయే ముచ్చటే లేదు.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు కౌలు తీసుకున్నావు ఇక్కడ?
నేను 4 ఎకరాలు తీసుకున్నా.
అంటే నువ్వు గతంలో కూడా కౌలు చేసినావు కదా, ఈ ఇట్లా సెల్ ఫోన్లో ఫీడింగ్ ఇదంతా లేకముందు డైరెక్ట్ అమ్మేటావు నువ్వు అప్పుడు?
డైరెక్ట్ అది దాదాపు నువ్వు అన్నట్టుగా ఓలోళ్ళు తిరిగి బేరం చేస్తే ఇక్కడనే చేనుల కాడనే కొందురు. ఇక ఇంతగానం లేవు. అది నువ్వు అన్నట్టు మిల్లులకైనా కానీ గవర్నమెంట్కి ఇస్తే ఒక లెక్క ఉంది, ప్రైవేట్కి ఇస్తే ఒక లెక్క ఉన్నది. ఇక రైతు ఆడికి పోయి ఏం చేస్తాడు? ఎటో దిక్కు ఇచ్చుకొని వస్తాడు. ఇక నష్టమైనా పర్వాలేదని భరించుకుంటుండు.
మీరు చెప్పండి, ఈ కపాస్ కిసాన్ యాప్ అనేది మీరు ట్రై చేసారా గతంలో? అంటే ఈ ఏడాది పెట్టిన నిబంధన ఇది?
చూడండి సార్, మనం గతంలో సీసీఐ వారికి పత్తి తీసుకెళ్తే కాటన్ ఆఫ్ కార్పొరేషన్ వాళ్ళు సీసీఐ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే ప్రభుత్వం గారు కానీ సీసీఐ వాళ్ళు కానీ కొత్తగా ఇప్పుడు కపాస్ కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి అని చెప్తా ఉన్నారు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ. సో అది సాధ్యమవుతుందా? చాలా వరకు రైతులు ఏంటంటే మామూలు చిన్న ఫోన్లు ఉంటాయండి, వాళ్ళకు దాని గురించి తెలియదు. టెక్నాలజీ మారింది కానీ పిల్లలకు తెలుసు, కానీ ఇప్పుడు చిన్న ఫోన్లు డబ్బాలు ఉన్న వాళ్ళకి ఎట్లా చేసుకుంటారు? ముఖ్యంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, గతంలో తీసుకున్నట్టు సీసీఐ వాళ్ళు మన తేమ శాతము మనం సెంటర్కి తీసుకెళ్తే సీసీఐ వాళ్ళు తీసుకున్నారు అక్కడ. సో ఇప్పుడు ఎన్ని కొర్రీలు పెడుతున్నారు? ఒక స్లాట్ బుక్ చేసుకొని మనం ఆ రోజు తీసుకుపోవాలంటే ఒక రోజు పాసిబుల్ కాదండి. సో మళ్ళీ సెకండ్ డే తీసుకుపోవాలంటే దానికి రీజనబుల్ స్లాట్ బుక్ కాదు. ఇది ఏదో మేము తీసుకుంటున్నామని చెప్తున్న ప్రభుత్వాలు కూడా ఇది ఒకసారి పునరాలోచన చేయాలి. ఎందుకంటే ఇవాళ చూడండి మొత్తం సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ఒక మన కౌలు రైతులు చూడండి, ముఖ్యంగా వాళ్ళకు ఓటీపీ చెప్పే పరిస్థితి లేదండి. యూరియా బస్తాల కోసమే ఒక నెల రోజులు టైం పట్టినాము. ఇలా పత్తి పంట పండించి పత్తి అమ్ముకోవాలంటే ఎన్ని రోజులు వేస్ట్ చేయాలి? సో ప్రభుత్వాలు ఇటువంటి రూల్స్ పెట్టకూడదండి. ఎందుకంటే దొంగతనం చేస్తాడండి రైతు. ఈ ఆరుగాలం శ్రమించి పత్తి అమ్ముకోవాలంటే గిన్ని నిబంధనలా, గిన్ని కొర్రీలా? సో స్లాట్ బుక్ చేసుకొని ఆ ఆసామి ఇప్పుడు దూరం నుంచి వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా కొత్తపల్లిలో ఒక 2 జిన్నింగ్ మిల్లులు ఉన్నాయండి. ఆ జిన్నింగ్ మిల్లులకు తీసుకెళ్తే ఆయన అక్కడికి పోయినాక ఖచ్చితంగా మేము ఎంతో ఒకటికి ఇవ్వాల్సిందే. ఎందుకంటే తేమ శాతం అనేది అక్కడనే చూస్తామన్నారు. 8% నుండి 12% తేమ రమాలంటారు. ఇప్పుడు చలికాలం దినం తేమ అంతగానం రాదండి. ఇప్పటికైనా ప్రభుత్వం ఇటువంటి నిబంధనలు ఎత్తివేసి రైతులకు ఆదుకోవాలని మా రైతన్నులందరూ కోరుకుంటున్నారండి. <clears throat> నిజంగా ఈ కిసాన్ యాప్ వలన లాభం లేదండి. మేము గతంలో చాలా సార్లు చెప్పాము. ఈ కిసాన్ యాప్ అనేది ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారండి. గతంలో తీసుకున్నట్టు సీసీఐ వాళ్ళు తీసుకున్నట్టు అక్కడికే బొంగ తీసుకుంటే సపోజ్ ఆ పత్తి మిల్లులో మాకు నచ్చకపోయినా కానీ మేము వేరే ఎక్కడ తీసుకుపోవాల్సిన రూల్స్ ఉండే. ఇప్పుడు అట్లా లేదండి. మేము అక్కడ ఈ స్లాట్ బుక్ చేసామంటే ఖచ్చితంగా ఎంతో కాడికి ఆ జిన్నింగ్ మిల్లులో మేము అమ్మాల్సిన పరిస్థితి. దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా గ్రామాల్లో చూడండి, ఇదంతా యాప్ అంతా ఏందిరా అని తెలియని వాళ్ళు ఏంటంటే ఎంతో కాడికి ఇప్పుడు 8,100కు అమ్మే వాళ్ళు దాదాపు 5,000కు 6,000కు అమ్మే పరిస్థితి కనబడుతుందండి. నిజంగా ఈ యాప్ వలన ఉపయోగం లేదండి నాకు తెలిసి.
మీరు చెప్పండి, ఇప్పుడు యాప్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, దీన్ని మరి ఎట్లా ఓవర్కమ్ చేయాలి? ఈ జిల్లా అధికారులకు, వ్యవసాయ అధికారులకు మీరు నేరుగా ఈ ప్రాబ్లం గురించి చెప్పడం జరిగిందా? ఎందుకంటే జిన్నింగ్ మిల్లుకు ఎట్టి పరిస్థితుల్లో పత్తి పంట వెళ్ళాలి, ఇప్పుడు యాప్ ద్వారానే వెళ్ళాలి అంతా అంటే మీరు అధికారులకు చెప్పిండ్రా?
అధికారుల దృష్టికి పోయింది కానీ వాళ్ళు ఫీల్డ్ మీద రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళు ఈ యాప్ డౌన్లోడ్ చేసి అది చేయాలంటే వాళ్ళు చేస్తలేరు. ఈ రైతులకు అవగాహన అసలే లేదు. ఉన్నా కానీ ఇది పెద్ద ఫోన్లు కావాలి, స్మార్ట్ ఫోన్లు కావాలి. ఈ చిన్న ఫోన్లు, ఈ డబ్బా ఫోన్లల్లో రైతులకు చేసుడు అది సాధ్యం కాదు. ఈ
అంటే ఇప్పుడు ఒక రైతు వేరే యాప్లో వేరే మొబైల్స్ దాన్ని తీసుకొని అప్పటి పంట మందం చేసుకునే అవకాశం ఉంటుంది కదా మరి.
ఇప్పుడైనా చేసుకోవచ్చు. కానీ కొద్దిగా మళ్ళా 2, 3 రోజులు టైం పడతది కదా! ఇప్పుడు అదే మిల్లులకు పోయినాక చేసుకోవాలంటే అప్పటికప్పటికైతే కాదు, పని కాదు.
అంటే ప్రభుత్వము దళారులను దూరం చేసేందుకే ఈ నిబంధన పెట్టిందని చెప్తున్నప్పుడు దళారులు లేకుండా నేరుగా అమ్మే అవకాశం ఈ యాప్ ద్వారా ఉందని ఎందుకు అనుకోకూడదు?
కరెక్టే, వాళ్ళ ఉద్దేశం మంచిదే కావచ్చు కానీ రైతులకు అవగాహన లేదు కదా! అవగాహన ఉంటేనే బాగుంటది. ఇప్పుడు పంట కూడా ఒకసారి ఎక్కువ వెళ్తది, ఒకసారి తక్కువ వెళ్తది. అట్లా కూడా ప్రాబ్లమ్ అయితది.
అంటే ఈ పంట వివరాలన్నీ కూడా అందులో పెట్టాలి, ఎన్ని ఎకరాలు, పాస్బుక్ ఇదంతా పెట్టి అప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు దానికి అక్కడ నుంచి వచ్చింతే అప్పుడు మీరు వెళ్ళి అమ్మాల్సిన పరిస్థితి.
అంతే అమ్మాల్సిన పరిస్థితి ఉంటది. ఇప్పుడు ధర కూడా ఇప్పుడు అదే డైరెక్ట్ సీసీఐ వాళ్ళు కొంటే మనకు రూ. 8,110 ధర పడతది. ఇప్పుడు ఈ మిల్లులల్లో ఇక ఇవన్నీ చేరానోళ్ళు ఏం చేస్తారు, మిల్లులో ఇస్తారు. 6,000, 6,500 ఇస్తారు, ఇలా కొడతారు. అంటే 1,000, 1,500 రూపాయలు నష్టపోతాండు రైతు.
ఇది మొత్తంగా ఒక ప్రభుత్వము సాంకేతిక విప్లవాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ రంగంలో అమలు చేసేందుకు ఒక యాప్ను పెట్టినప్పుడు కూడా రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు చెప్తున్నారు. మామూలుగా ఒక సన్నకారు రైతు, చిన్నకారు రైతు, కౌలు రైతులకైతే స్మార్ట్ ఫోన్లు ఉన్నా కూడా వాళ్ళంత ఎడ్యుకేషన్ ఉండదు. ఇది అప్లై చేసుకొని భూమికి సంబంధించిన పూర్తి వివరాలు, పత్తి పంట దానికి సంబంధించి అంతా అప్లోడ్ చేసి తీరా జిన్నింగ్ మిల్లు వెళ్ళిన తర్వాత ఆ స్లాట్ కనుక కుదరకపోతే మళ్ళీ తెల్లారి కూడా స్లాట్ బుక్ చేసుకునే అవసరం వస్తుందని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే సిసిఐ ఇప్పటికైనా ఇంకా దీన్ని సరళమైన పద్ధతిలో దళారులను దూరం చేసే ఉద్దేశంతో ఒకవేళ ఈ యాప్ కనుక పెట్టుంటే ఇంకా సరళమైన పద్ధతిని ఏర్పాటు చేస్తే రైతులు అమ్ముకోవడానికి చాలా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు ఈ పత్తి ధరలు ఎప్పుడప్పుడు మారుతుంటాయి కావున ఈరోజు ఒకవేళ అప్లై చేస్తే తెల్లారి ఒకవేళ ధర మారినా ఓ రైతు లాభపడవచ్చు, రైతు నష్టపోవచ్చు. ఇదంతా లేకుండా నేరుగా వ్యవసాయ అధికారులు దీనిపైన దృష్టి కేంద్రీకరించాలని కోరుతున్నారు. మొత్తంగా పత్తి పంటకు అమ్ముకోవాలంటే రైతులు మొత్తం ఏడాదంతా సాగు చేసిన తర్వాత పత్తి పంటను అమ్ముకోవాలంటే ఒక గుదిబండగా మారిన కపాస్ కిసాన్ యాప్ గురించి ప్రభుత్వం పునరాలోచించాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి Pura Local news.